హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీల్ మేకర్ తోటి బిర్యానీ చేసుకుని చూపిస్తాను. ఈ మామూలుగా జనరల్గా మన విజయ మసూరి రైస్, ఇంటి రైస్ తోటి చేసుకుందాము. బాస్మతి రైస్ తోటి చేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ ఉంటుంది. ఇప్పుడు మామూలు అందరికీ బాస్మతి రైస్ అందుబాటులో ఉండకపోవచ్చు, దాని గురించి మామూలు రైస్ తోటి చేసి చూపిస్తున్నాను. దీనికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మీల్ మేకర్ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా నీళ్లు వేడి చేసేసి అందులో కొద్దిగా ఉప్పు వేసి ఈ మీల్ మేకర్ అందులో వేసి ఒక్క నిమిషం అంతే, ఎక్కువసేపు ఉంచొద్దు. ఒక్క నిమిషం ఉంచి తీసి నీళ్ళు ఉంచేసేయాలి. మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకొని ఈ విధంగా పిసికి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు లేకుండా పిండితే బాగుంటాయి. ఆల్రెడీ బియ్యం మనం మూడు గ్లాసుల బియ్యం కడిగి పెట్టుకున్నాము. ఆ మూడు గ్లాసుల బియ్యానికి మనం గంజి ఉంచుతాం కాబట్టి ఎనిమిది గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యం అంటే ముప్పావు కేజీ రైస్ అది. ఇక్కడ రైస్ నానుతున్నాయి. ఇక్కడ బియ్యాన్ని ఎసరు పెట్టేశాము. ఇందులో కొద్దిగా గరం మసాలా, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా బిర్యానీ పువ్వు, ఒక మూడు నాలుగు ఇంచుల దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, మూడు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్. ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది ఆయిల్. అదొక స్టవ్ మీద మసులుతుంటుంది. ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో రెండు స్పూన్ల నూనె పోసి కొద్దిగా గరం మసాలా వేసుకొని తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న అందులో వేసుకోవాలి. ఇప్పుడు పక్కకు మనకు ఎసరు వచ్చేసింది, అందులో బియ్యం వేసేసుకున్నాము. రెండు స్టవ్ మీద రెండు చేసుకుంటే మనకు తొందరగా అవుతుంది వంట. మీకు కన్ఫ్యూజ్ అయ్యేది ఉంటే ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవచ్చు. ఈ ఉల్లిగడ్డ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక నాలుగైదు కట్ పచ్చిమిర్చి సన్నగా చీరేసి అందులో వేసి తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి కలిపిన తర్వాత ఈ మీల్ మేకర్ ఏదైతే నీళ్లు పిండి పక్క తీసుకున్నామో ఆ మీల్ మేకర్ ఇందులో వేసి కలపాలి. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఒక ఆలుగడ్డ ఆ చెక్కు తీసి కట్ చేసింది ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక్క క్యారెట్ అది కూడా చెక్కు తీసి కట్ చేసింది ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. తర్వాత ఒక స్పూను కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. మీకు స్పైసీ తింటోళ్ళు ఉంటే ఇంకొక హాఫ్ హాఫ్ టీ స్పూన్ కారం పొడి ఎక్కువ వేసుకోవచ్చు. ఇది కలిపిన తర్వాత ఇది అడగంటకుండా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని ఈ లోపున పక్కన ఉడుకుతున్న అన్నంలో కొద్దిగా కరివేపాకు, ఇక ఈ మ్యారినేట్ చేసుకునే మీల్ మేకర్లో కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ బిర్యానీకి కరివేపాకుతో మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, రైసు ఆల్మోస్ట్ అయింది. ఇట్లా పలుకు మీద ఉండాలా, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని గంజి చేసినాను మొత్తం, దాన్ని పక్కా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఏదైతే మ్యారినేట్ చేద్దాం అనుకున్నామో దాన్ని ఎక్కువ ఉడకనియద్దు, మామూలుగా ఉడికితే సరిపోతుంది ఒక ఫిఫ్టీ పర్సెంట్. తర్వాత కొద్దిగా పెరుగు పోసి కలిపి అది పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఏదైతే మనం ఉడికించుకున్నామో మీల్ మేకర్, ఆలు, క్యారెట్, ఇంకా మీకు కూరగాయలు ఉంటే వేసుకోవచ్చు, బీన్స్ కానీ కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అది అందులో వేసిన తర్వాత ఏదైతే మనం గంజి ఉంచిన అన్నం ఉన్నదో దాన్ని ఇందులో వేసి మంచిగా లెవెల్ చేసుకోవాలి. దానికి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిలు, ఒక స్పూన్ కానీ లేకపోతే ఒక చిన్న ప్యాకెట్ కానీ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక ఫుల్ సైజ్ నిమ్మకాయ రెండు ముక్కలు చేసుకొని అందులో పిండుకోవాలి. ఇప్పుడు కింద పెంక పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే రెడీ అయిపోతుందండి బిర్యానీ. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూడండి బిర్యానీ ఎంత బాగా రెడీ అయిపోయిందో, సూపర్గా రెడీ అయిపోయింది. మన మామూలు రైస్ అయినా కానీ పుల్లలు పుల్లలు అయింది మంచిగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది meal maker biryani. Please channel subscribe చేసుకోండి. ఇట్లు మీ వెంకరెడ్డి. Thank you.